ప్రతిభావంతులకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని Srikakulam ఎమ్మెల్యే గొండు శంకర్ పేర్కొన్నారు. లూయిస్ బ్రెయిలీ రెండు వేల పదిహేడవ జన్మదిన వేడుకలు Visually Challenged Youth Association Srikakulam branch ఆధ్వర్యంలో Srikakulam లో స్థానిక ఎనభై అడుగుల రహదారి తెదేపా పార్టీ ఆఫీసు సమావేశ మందిరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి chandrababu naidu విభిన్న ప్రతిభావంతులకు అనేక మెరుగైన సదుపాయాలు సమకూరుస్తున్నారని తెలియజేశారు. ఎప్పుడు ఏ అవసరమున్నా ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని తెలియజేశారు. జిల్లాలో ఉన్న ప్రతిభావంతులు తదితరులు పాల్గొన్నారు.
మీకు చాలా మీకు చాలా ఇబ్బంది పెట్టేశాను, నేను లేట్ వచ్చాను. నా కోసమే నా కోసమే మీరందరూ వెయిట్ చేస్తున్నారని తెలుస్తుంది. చాలా చాలా సంతోషం. ఈరోజు ఈ లూయిస్ బ్రెయిలీ Srikakulam వేడుకలు రెండు వందల పదిహేడు సంవత్సరాలు లూయిస్ బ్రెయిలీ లూయిస్ బ్రెయిలీ బర్త్డే సందర్భంగా ఈరోజు మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి రవీంద్రబాబు గారు, అలాగే ఈ జిల్లా విభిన్న ప్రతిభావంతులు విజువల్లీ ఛాలెంజ్ అసోసియేషన్ వేణుగోపాల్ గారికి, అలాగే ప్రధాన కార్యదర్శి వేణుగోపాల్ గారు, అధ్యక్షులు సూర్య గారు, జిల్లా అధ్యక్షులు సూర్య గారికి, ప్రధాన కార్యదర్శి వేణు గారికి, అలాగే బిడ్డ లక్ష్మి గారికి, ఇతర పెద్దలు, వేదిక పైన ఉన్నటువంటి నాయకులు, అలాగే వేదిక ముందు ఉన్నటువంటి సోదర సోదరీమణులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక శుభాకాంక్షలు, నమస్కారాలు, అభినందనలు. అయితే ఈ విభిన్న ప్రతిభావంతులకి ఎప్పటి నుండి గుర్తింపు వచ్చింది, ఎప్పటి నుండి వీరి సంక్షేమం కోసం ఆలోచిస్తున్నాం అనేది క్లియర్గా సోదరులు చెప్పడం జరిగింది. గౌరవ దివంగత నేత నందమూరి తారక రామారావు గారు కార్పొరేషన్ పెడితే మళ్ళీ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మనకి ఒక
అన్నా బేస్ తగ్గించు, బేస్ తగ్గించు, ఆయనకైనా బేస్ తగ్గించు, బేస్ తగ్గి సౌండ్ పెంచమని, సౌండ్ పెంచు,
ఉద్యోగాల కోసం కానీ, అలాగే తనంతట తాను కాలు మీద నిల్చోవడానికి వాళ్ళకి కార్పొరేషన్ నిధులు కానీ, అలాగే ఒక మూడు శాతం ఎంతో మంది విజువల్లీ ఛాలెంజ్ పర్సన్స్ ఈవేళ గవర్నమెంట్ ఉద్యోగాలు పొందారు, ఆ ఉద్యోగాలు చేస్తున్న పరిస్థితి.
సౌండ్ పెంచు. ఓయ్.
ఇప్పుడే చెప్పారు, ఇంటర్మీడియట్ డిగ్రీ వరకు కూడా చేయడం జరిగింది. మీ అందరూ సుదూర సుదూర ప్రాంతంలో మీకు పెన్షన్ ప్రతి నెల తీసుకోవడం ఇబ్బంది అని మూడు నెలలకు ఒకసారి తీసుకునే విధంగా అవకాశం కల్పించారు. అలాగే మూడు వేల రూపాయలు ఆరు వేలు చేయడం జరిగింది. ఇంకా మీకు మంచి ఏదైతే స్టిక్స్ కానీ అవన్నీ కూడా రాబోయే రోజుల్లో ఇవి కూడా ఇస్తాం. మొన్న కూడా గౌరవ పౌర విమానయాన శాఖ మంత్రులు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు కూడా కృషి చేసి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుండి ఆలింకో నుండి కూడా ఇవ్వడం జరిగింది. అలాగే జెమ్స్ వారు వారి సౌజన్యంతో మీకు ఏఐ క్లాసెస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా మేము కూడా మా వంతు మీకు కృషి చేస్తాం తప్పకుండా. Srikakulam జిల్లా హెడ్ క్వార్టర్లో మీరు ఉన్నందుకు, నేను ఇక్కడ ఉన్నందుకు మీరు ఎప్పుడు ఏ అవసరం ఉన్నా మీ అందరికీ ఒక ఒక కుటుంబ సభ్యులాగా మిమ్మల్ని అందరినీ నేను ఆదుకుంటాను. ఏ అవసరం వచ్చినా నా దగ్గరికి మీరు మా ఆఫీసుకి సంప్రదించవచ్చని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, ఏదైతే బీసీ సంక్షేమ భవనం ఉంది, ఎస్సీ ఎస్టీ సంక్షేమ భవనం ఉంది, కానీ వికలాంగుల సంక్షేమ భవనం కావాలని అంటున్నారు కనుక వికలాంగుల సంక్షేమ భవనం ఈ జిల్లా హెడ్ క్వార్టర్లో స్థాపించడానికి నేను రామ్మోహన్ నాయుడు గారు తప్పకుండా కృషి చేస్తాం, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తానని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ ఈ ఎన్డీఏ కూడా.